ఋషికొండ నిర్మాణాలు వైఎస్ జగన్కు చెందినవిగా చూపించేందుకు tdp తీవ్రంగా ప్రయత్నిస్తోందని మాజీ మంత్రి gudivada amarnath అన్నారు. ప్రభుత్వ ఆస్తుల విషయంలో తప్పుడు ప్రచారం జరుగుతోందని తెలిపారు. జగన్ ను బద్నాం చేసేందుకు tdp ప్రయత్నిస్తోందని మండిపడ్డారు. YCP ప్రభుత్వం రాష్ట్రపతి, ప్రధాని, గవర్నర్ ఎవరు వచ్చినా ఉండేలా నిర్మాణాలు చేపట్టిందని తెలిపారు. ప్రముఖులు విశాఖ వచ్చిన సందర్భంలో ఋషికొండ భవనాలను వినియోగించుకోవాలని సూచించారు. ఋషికొండపై కట్టిన భవనాల్లో Jagan ఏమీ ఉండరన్న అమర్నాథ్ ప్రారంభించిన భవనాలను ఎలా ఉపయోగించుకోవాలో ప్రభుత్వం ఆలోచన చేయాలని సూచించారు.
ఋషికొండ మీద గడిచినటువంటి మూడు నాలుగు సంవత్సరాలుగా ఏ రకంగా దుష్ప్రచారం చేస్తా ఉన్నారో, దాని మీద ఎన్ని రకాలుగా అడ్డంకులు సృష్టించాలనేటువంటి కార్యక్రమాలు చేశారు అనేటువంటిది మనం అనేక సందర్భాలు చూసాం. అనేక కోర్టులకు వెళ్ళారు, అనేక పర్యావరణానికి సంబంధించినటువంటి కేసులు వేశారు. వీటిని అన్నింటినీ కూడా అధిగమించి ప్రభుత్వం చేపట్టేటువంటి కార్యక్రమాల్ని, ప్రభుత్వం చేపట్టేటువంటి నిర్మాణ నిర్మాణాలని పూర్తి చేసేటువంటి కార్యక్రమం చేసి దాదాపు నాలుగైదు నెలల క్రితం వాటిని ముహూర్తానికి సంబంధించి మంచి రోజు అని చెప్పి వాటిని ప్రారంభించేటువంటి కార్యక్రమాన్ని కూడా ఆ రోజు మేము చేయడం జరిగింది. అయితే ఇప్పుడు చేస్తున్నటువంటి దుష్ప్రచారం అంతా కూడా అదేవో సొంత భవనాల్లాగా ఈరోజు ప్రభుత్వం వారు ఉన్నారు, ప్రభుత్వంలో వారు ఉన్నటువంటి సందర్భాలు ప్రభుత్వం దాన్ని ఏ రకంగా ఉపయోగించుకోవాలనేటువంటిది చూడడం మానేసి రేపు రానటువంటి కాలంలో రాష్ట్రపతితో లేకపోతే గవర్నర్ గారు లేకపోతే ఇతర పెద్దలు వచ్చినప్పుడు దాన్ని ఏ రకంగా ఉపయోగించుకోవాలి అనేటువంటిది చూడడం మానేసి దాన్ని ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లులాగే చిత్రీకరించేటువంటి ప్రయత్నం చేయడం అనేటువంటిది సమంజసం కాదు. ఋషికొండ.